ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆ పరమశివుడు లింగాకార రూపంలో ఆవిర్భవించిన రోజే మహాశివరాత్రి రోజు. లింగోద్భవం జరిగిన రోజు మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు. ఆ రోజునే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. మహాశివరాత్రి ఈ ఇయర్ 2026 సంవత్సరం ఫిబ్రవరి 15 ఆదివారం రోజు వచ్చింది. మహాశివరాత్రి ఒక్కరోజు నియమనిష్టలతో మనం ఆ శివయ్యని పూజ చేస్తే సంవత్సరం అంతా పూజించిన ఫలితం మనకి దక్కుతుంది. మహాశివరాత్రి రోజు శివయ్యకి ప్రత్యేకంగా పీఠం పెట్టి పూజ ఎలా చేసుకోవాలో తేలిగ్గా ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మరియు శివయ్యకు ఎంతో ప్రీతికరమైన నారికేళ దీపారాధన ఎలా చేయాలో కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు శివలింగం లేకపోయినా అభిషేకం ఎలా చేయాలో కూడా చూద్దాం. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravani Smileys. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే చతుర్దశి తిథి ఎప్పుడైతే ప్రదోషకాలంలో అంటే రాత్రి టైంలో ఉంటుందో ఆ రోజునే మనం శివరాత్రిగా పరిగణించాలి. ఈ ఇయర్ చతుర్దశి తిథి ఏ రోజు వచ్చింది అంటే 2026 సంవత్సరం ఫిబ్రవరి 15 ఆదివారం రోజు వచ్చింది. ఈ మహాశివరాత్రి రోజు పీఠం పెట్టుకొని స్వామివారి పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. శివ కుటుంబం చిత్రపటం కానీ శివపార్వతుల చిత్రపటం కానీ పెట్టుకొని స్వామివారిని మన దగ్గర ఉన్న పూలతో అలంకరించుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడు. కొంచెం నీళ్లతో అభిషేకం చేసినా సరే పొంగిపోయి మనకు కోరిన వరాలు ఇస్తాడు. నా దగ్గర శివలింగం లేదు. ఈరోజు నేను అభిషేకం ఈ రుద్రాక్షలతో చేస్తున్నాను. ఈ రుద్రాక్షను శివపార్వతుల రుద్రాక్ష మరియు భార్యాభర్తల రుద్రాక్ష అండ్ ఇంకొక రుద్రాక్షతో, ఈ రెండు రుద్రాక్షలతో ఈరోజు అభిషేకం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ రుద్రాక్షలు అభిషేకం చేయటం కోసం ఒక ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను. దాని మీద ఒక ఇత్తడి రాగి చెంబు పెట్టుకొని, మీద తమలపాకులు పెట్టుకొని, ఈ రెండు రుద్రాక్షలను పెట్టుకొని ఇప్పుడు అభిషేకం చేస్తున్నాను. స్వామివారికి పంచామృతాలతో అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె, ఇంకా స్వామివారిని ద్రాక్ష రసంతో కానీ, మామిడి పళ్ళ రసంతో కానీ, నారికేళ్ల జలం అంటే కొబ్బరి నీళ్ళతో కానీ, గరిక జలంతో కానీ, బిల్వ జలంతో కానీ, అన్నంతో కానీ, ఖర్జూర రసంతో కానీ అభిషేకం స్వామివారికి చేయవచ్చు. నేను మంగళకరమైన వస్తువులైన పసుపు, కుంకుమ, విభూది, గంధం అండ్ కొబ్బరి నీళ్ళతో స్వామివారికి అభిషేకం చేశాను. మనం ఇంట్లో అభిషేకం చేయటం కుదరకపోయినా ఈ మహాశివరాత్రి రోజు గుడికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేపించుకుంటే చాలా మంచిది. ఈ అభిషేకం చేసిన నీళ్లు మన ఇంట్లో జల్లుకుంటే చాలా మంచిది. అభిషేకం చేసిన తర్వాత శుద్ధి చేసుకొని మళ్ళీ మనం పూజలో ఆ రుద్రాక్షను పెట్టుకోవచ్చు.
వీటి కోసం నేను ఒక పీఠాన్ని తయారు చేసుకుని దాని మీద 3 గుప్పిళ్ళ బియ్యం పోసుకొని పసుపు, కుంకుమ, శివుడికి విభూతి ఇష్టం కాబట్టి విభూతి కూడా వేసుకోవాలి. తమలపాకులు పెట్టుకొని దాని మీద ఆ 2 రుద్రాక్షలను పెట్టుకున్నాను. శివుడికి రుద్రాక్షలన్న విభూది అన్న చాలా ఇష్టం కదా. ఈరోజు ఆ రుద్రాక్షని విభూది కుంకుమతో అలంకరించుకొని పీఠం మీద పెట్టుకున్నాను. మొదటిగా మనం వినాయకుడి పూజ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. దీపారాధన ఏకవత్తితో కానీ సాంబ్రాణి కడ్డితో కానీ మొదటి వెలిగించుకోవాలి. మనం ఆచమనం చేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఈ మహాశివరాత్రి పూజ అంతా ఎటువంటి ఆటంకులు రాకుండా నువ్వే చూడు స్వామి అని స్వామివారికి నమస్కారం చేసుకొని వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకొని స్వామివారికి ధూప, దీప నైవేద్యాలు కూడా సమర్పించుకోవాలి. మహాశివరాత్రి రోజు శివునికి ఎంతో ప్రీతికరమైన నారికేళ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ నారికేళ దీపాన్ని మహాశివరాత్రి రోజు ఈవినింగ్ 4 నుంచి 6 మధ్య ప్రదోషకాలం టైంలో వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. అండ్ సోమవారం రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపం ఎలా వెలిగించాలంటే ఇత్తడి లేదా రాగి ప్లేట్ తీసుకొని ఓంకారం కానీ స్వస్తిక్ గుర్తు వేసుకొని ప్లేట్ చుట్టూ గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని దాంట్లో 3 గుప్పిళ్ళ బియ్యం వేసుకోవాలి. పసుపు, కుంకుమ, విభూది సమర్పించుకోవాలి. ఈ నారికేళ దీపానికి మనం కొత్త కాయని తీసుకోవాలి. కాయని పగలకొట్టి కళ్ళు ఉన్న సైడ్ అంటే 3 కళ్ళు ఉన్న సైడుని తీసుకొని దీనిలోనే మనం దీపం వెలిగించుకోవాలి. నారికేళ దీపాన్ని వెలిగించుకోవడానికి ముందుగా కొబ్బరి చిప్పకి పసుపు రాసి విభూది కుంకుమలతో అలంకరించుకోవాలి. ముందుగా సిద్ధంగా పెట్టుకున్న రాగి ప్లేట్లో ఈ కొబ్బరి చిప్పని పెట్టుకోవాలి. ఈ దీపం వెలిగించుకోవడానికి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగించుకోవాలి. లేకపోతే కొబ్బరి నూనెతో కూడా చేయవచ్చు. నువ్వుల నూనె ఆవు నెయ్యితో చేస్తే మంచిది. ఇప్పుడు మొదటిగా రెండు రెండు ఒత్తులను ఒక ఒత్తిగా పెట్టుకొని 3 ఒత్తులను సిద్ధం చేసుకోవాలి. ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవడానికి ఏకవత్తితో కానీ సాంబ్రాణి కడ్డీతో కానీ వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్నాక పసుపు, కుంకుమ, గంధం, పూలు సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. శివయ్యకు బిల్వపత్రాలు అంటే చాలా ప్రీతికరం. కనీసం ఒక్క బిల్వపత్రంతో అయినా ఈరోజు స్వామివారిని పూజించుకోవాలి. అలాగే శంకు పూలన్నా, తెల్ల జిల్లేడు పూలు అయినా, పారిజాతం పుష్పాలు అయినా స్వామివారికి చాలా ప్రీతికరం. వీటిలో ఏ పూలు దొరికితే వాటితో స్వామివారిని ఈరోజు పూజ చేసుకోవాలి. ఈరోజు పరమశివుడికి లింగాష్టకం, శివాష్టకం, బిల్వాష్టకం మరియు శివయ్యకు అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలి. ఈ రోజు అంతా స్వామివారిని స్మరిస్తూ నమస్కారం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మనం కోరిన కోరికలు తీరుతాయి. ఇవేమీ చదవలేము అనుకున్న కనీసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పువ్వులు, అక్షింతలు సమర్పిస్తూ చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అన్నీ చదువుకున్న తర్వాత స్వామివారికి పళ్ళు, పటికి బెల్లం, నైవేద్యం, పాలు అన్నీ సమర్పించుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యం కూడా సమర్పించుకొని ఇలా స్వామివారికి ఉదయాన్నే పూజ చేసుకొని తర్వాత గుడికి వెళ్ళి అభిషేకం చేపించుకోవాలి. ఉదయాన్నే ఇలా చక్కగా పూజ చేసుకొని మధ్యాహ్నం అంతా స్వామివారి నామస్మరణ చేసుకోవాలి. మనసు అంతా ప్రశాంతంగా ఉంచుకొని మనసులో ఆ శివయ్య మీదే లగ్నం చేసుకొని ఓం నమ శివాయ అని మంత్రం చదువుకుంటూ ఆ రోజు అంతా గడపాలి. సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని నైట్ నిశితకాల లింగోద్భవ పూజ సమయంలో అంటే ఫిబ్రవరి 15 ఆదివారం అర్ధరాత్రి 12:09 నుంచి 1:01 వరకు స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ రోజు నైట్ అంతా జాగరణ కూడా చేయాలి. ఈ జాగరణ చేయాల్సిన సమయం ఏ రోజు అంటే ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం 6 నుంచి తర్వాత రోజు 16 ఫిబ్రవరి సోమవారం ఉదయం 6:42 వరకు జాగరణ చేసుకోవాలి. ఇది చేయలేని వారు కనీసం లింగోద్భవ టైంలో అభిషేకం చేసి తర్వాత ఉపవాసం విరమించుకోవచ్చు. ఉపవాస విరమణ టైం వచ్చి ఉదయం 6:42 నుంచి ఫిబ్రవరి సోమవారం 16వ తారీఖు మధ్యాహ్నం 3:10 వరకు. శివరాత్రి రోజు ముఖ్యంగా చేయవలసింది నది స్నానం, ఉపవాసం, జాగరణ, అభిషేకం, బిల్వార్చన. మహాశివరాత్రి రోజు చేసిన దాన ధర్మాలకి, అన్నదానానికి, వస్త్రదానానికి విశేష ఫలితాలు ఉంటాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.